నమస్తే, నేను మీ Nagesh Gangula. ఓటుకు నోటు కాదు కాదు, ఓటుకు కోట్లు. ఆ కేసు గుర్తుందా? ఎలా మర్చిపోతారు? ఆ కేసు వల్లనే కదా బాబుగారు ఉన్న ఫలంగా హైదరాబాద్ వదిలి పారిపోవలసి వచ్చింది. ఆ కేసు వల్లనే కదా కేసీఆర్కి మోడీకి బాబుగారు తల వంచాల్సి వచ్చింది. మరి దశాబ్ద కాలం గడిచిన చంద్రబాబుని కలవరపెడుతున్న ఆ కేసు వంటి ఇంకో తప్పు చంద్రబాబు చేయాలనుకుంటాడా? మామూలుగా అయితే ఎవ్వరూ చేయాలనుకోరు, కానీ చంద్రబాబు అయితే చేస్తాడని కొందరు నమ్ముతారు. కానీ చంద్రబాబు కూడా ఇంకా ఆ భయం మాటున మళ్ళీ అలాంటి తప్పిదం చేయడానికి సాహసించలేకపోతున్నాడు. కానీ కొందరు వ్యక్తులు మీకు ఇబ్బంది కలగకుండా కేవలం మీరు జరిగే వినోదం చూడండి, మిగతా అంతా మేం చూసుకుంటాం అంటూ చంద్రబాబుతో ఇంకో తప్పుడు పని చేయించేస్తున్నారంట. వారికి బుద్ధి తక్కువై చెప్పారే అనుకోండి, ఈయన బుద్ధి ఏమైంది అంటారా? ఇలాంటప్పుడే పూర్తి వివరాలు తెలుసుకోవాలి. అసలు ఏం జరిగింది, ఏం జరుగుతోంది, ఏం జరగబోతోంది మాట్లాడుకుందాం. నలభై తొమ్మిది లక్షల ఓట్లు అధికంగా లెక్కింపు చేసుకోవడం వంటి అవకతవకలు జరిగినప్పుడు కూటమికి విశేషంగా నూట అరవై నాలుగు స్థానాల్లో అఖండ విజయం లభించింది. వైఎస్ఆర్సీపీ పదకొండు స్థానాల వద్ద చతికిల పడింది. అయితే అందరూ ఇక్కడ ఆ రిజల్ట్ చూసిన వెంటనే జగన్మోహన్ రెడ్డిని జైల్లో పెట్టడం వంటి ఇబ్బందికర పరిస్థితులు తలెత్తుతాయని ఆందోళన చెందారు. కాకపోతే వైఎస్ఆర్సీపీకి, వైఎస్ఆర్సీపీ అధినేత జగన్మోహన్ రెడ్డికి చట్టసభల్లో ఎంపీల సంఖ్యాబలం, ఎమ్మెల్సీల సంఖ్యాబలం ఎక్కువగా ఉండడంతో ఎటువంటి ఇబ్బందులు ఉండవని అంతా భావించారు. జగన్మోహన్ రెడ్డి కూడా అధికార పక్షం నుంచి ప్రలోభాలు ఉంటాయని, తప్పటడుగులు వేయొద్దని, తప్పుడు నిర్ణయాలు తీసుకోవద్దని తన ఎంపీలకు ఎమ్మెల్సీలకు నూరుపోశారు. కాకపోతే నీచ రాజకీయాలు రాజ్యమేలుతున్న నేటి తరుణంలో అనూహ్యంగా వైఎస్ఆర్సీపీకి చెందిన ముగ్గురు ఎమ్మెల్సీలు రాజీనామా చేశారు. నిజానికి తమ పార్టీ ఓడిపోయినప్పుడు, ఇతర పార్టీ అధికారంలోకి వచ్చినప్పుడు పార్టీ ఫిరాయింపులు సహజంగానే జరుగుతాయి. గత చరిత్ర చూసుకుంటే పార్టీ ఫిరాయించేవారు అధికార పక్షంలో పదవుల కోసం పార్టీ ఫిరాయిస్తూ ఉంటారు. బట్ ఫర్ ఏ చేంజ్ ఇక్కడ వైఎస్ఆర్సీపీ ఎమ్మెల్సీలు అధికార పార్టీలో పదవుల కోసం రాజీనామా చేయడం లేదు. వింతగా ఉన్న ఇది కఠోర వాస్తవం. పోనీ తమ అధికార కాలం పూర్తయిందా అంటే ఇంకా చాలా కాలం అధికారంలో కొనసాగవచ్చు. కానీ ఇప్పటికిప్పుడు అర్జెంటుగా రాజీనామాలు చేయాల్సిన అవసరం ఏమొచ్చింది అన్నదే మిలియన్ డాలర్ల ప్రశ్న. శాసన మండలి చైర్మన్ వీరి రాజీనామాలను ఆమోదించకపోతే ఒత్తిడి తెచ్చి మరీ వెంటనే తమ రాజీనామాలను ఆమోదించాలని విశేషంగా ప్రయత్నం చేస్తున్నారు. అధికార పక్షం నుంచి ఒత్తిడి ఎక్కువై కేసులు పెడతారని భయం ఉంటే రాజీనామాలు కోరవచ్చు, చేయవచ్చు.
అధికార పక్షంలో పదవులు కోరుకున్నా కూడా రాజీనామాలు చేయవచ్చు, కోరవచ్చు. కానీ ఇక్కడ పరిస్థితి మరీ విడ్డూరంగా ఉంది. తమకు కూటమి నుంచి కేసులు ఎదురవుతాయనే బెంగలేదు, అధికారంలో కొనసాగే హక్కు ఉంది. అయినప్పటికీ వారు వెను వెంటనే రాజీనామా చేయడమే కాకుండా రాజీనామా ఆమోదింపజేసుకోవాలని పట్టుబడుతున్నారు. విచిత్రంగా ఉంది కదూ. ఇక్కడే అసలైన నీచ రాజకీయాలు బయటపడ్డాయి. అసలేం జరిగిందో తెలుసుకునే లోపు ఈ ముగ్గురు ఎమ్మెల్సీలు ఎవరో తెలుసుకుందాం. వైఎస్ఆర్సీపీకి రాజీనామా చేసిన ఆ ముగ్గురు ఎమ్మెల్సీలు ఎవరంటే పోతుల సునీత, కర్రి పద్మశ్రీ, బల్లి కళ్యాణ చక్రవర్తి. వీరంతా రాజకీయ ఉద్దండులు కాదు, రాజకీయాల్లో ఘనమైన చరిత్ర ఉన్నోళ్ళు కూడా కాదు. ఇక్కడే మీకు నాదొక ప్రశ్న, తొందరగా తప్పు చేసేది లేక అవినీతికి పాల్పడేది ఎవరు? ధనవంతుడా లేక మధ్యతరగతివాడా? ఇక్కడ మరికొంచెం వివరంగా చెప్పాలంటే బాగా ధనవంతుడై ఉండి పార్టీలో ఎమ్మెల్సీగా కొనసాగుతున్న ఒక వ్యక్తి ఒకరు, పెద్దగా ధనవంతుడు కాకపోయినా జగన్మోహన్ రెడ్డి గారి ఆశీస్సులతో ఎమ్మెల్సీ అయిన వ్యక్తి ఇంకొకరు. ఇలా ఇద్దరు ఎమ్మెల్సీలు ఉంటే ఎవరు తొందరగా కూటమి ప్రభుత్వం పెట్టే ప్రలోభాలకు లొంగుతారు? మీలో కొందరు కాదు కాదు చాలామంది చెప్పేది ధనవంతుడే తొందరగా లొంగిపోతాడని చెప్పవచ్చు. నాకు అనిపించింది ఏంటంటే జగన్మోహన్ రెడ్డి గారు కూడా ఒక ధనవంతుడు కంటే ఒక మధ్యతరగతి వాడు అనామకుడైన వాడికి పదవి ఇస్తే పార్టీ పట్ల తన పట్ల కృతజ్ఞతతో విశ్వాసంతో ఉంటాడని భావించి ఉండవచ్చు. అందుకే పార్టీలో కాకలు తీరిన నాయకులని, చాలా కాలంగా పాతుకుపోయిన వారిని కూడా కాదని కొత్త వారికి అవకాశం కల్పించాడు. ఆయన నిర్ణయం తప్పు అని నిరూపించారు ఆ కొత్తవారు. తమకు రాజకీయంగా పలుకుబడి హోదా కల్పించిన జగన్మోహన్ రెడ్డి ఏమైపోతే మాకేం అనుకొని తమ స్వలాభం చూసుకుంటున్నారు. ఇక్కడ మనం ఎవ్వరినీ ఊరికే నిందించడం లేదు. మీరే చెప్పండి, ఇప్పుడు మనం చెప్పుకుంటున్న ఈ ముగ్గురు ఎమ్మెల్సీలు అంటే పోతుల సునీత, కర్రి పద్మశ్రీ, బల్లి కళ్యాణ చక్రవర్తులు పదవులు పొంది ఎక్కువ కాలం కాలేదు. ఈ తక్కువ కాలంలోనే అవినీతి పనులు ఏమైనా చేశారా? కేసులు పెడతారని భయపడడానికి లేదు కదా. పోనీ ఈ ముగ్గురికి వైఎస్ఆర్సీపీలో ఎమ్మెల్సీ పదవులు వదులుకుంటే కూటమిలో వీటికి మించిన పదవులేమైనా వస్తాయా? లేదు కదా. పోనీ అధికార కూటమి నుంచి విపరీతమైన వేధింపులు ఏమైనా ఉన్నాయా అంటే ఇంకా అధికారంలోకి వచ్చి నాలుగు నెలలే కదా అవుతోంది. మరి ఎందుకు రాజీనామా చేస్తున్నారు? రాజీనామా చేయడమే కాదు, త్వరగా మా రాజీనామాలు ఆమోదించండి అని మండలి చైర్మన్ను ఒత్తిడి చేస్తున్నారు కూడా. భలే గమ్మత్తుగా ఉంది కదా. ఇక్కడే చంద్రబాబు ఆడిస్తున్న నాటకం బయటపడింది. వ్యవస్థలను మేనేజ్ చేయగల బాబు రెడ్ హ్యాండెడ్గా ఆడియో వీడియో టేపులతో దొరికినప్పటికీ ఓటుకు నోటు కేసులో తప్పించుకు తిరుగుతున్నాడు. కానీ ఆ కేసు తెచ్చిన తలనొప్పులు బాగా తెలిసిన ఆయన ఈసారి మరోసారి అలాంటి తప్పిదం జరగకూడదని అనుకుంటున్నాడు.
కాకపోతే తన చేతికి మట్టి అంటకుండా పని జరిగేలా చూసుకోవడంలో ఆయనది అందివేసిన చేయి కదా. ఉదాహరణకు స్టీఫెన్సన్ దగ్గరకు డబ్బు ఇచ్చి పంపించింది చంద్రబాబేనని జగమెరిగిన సత్యం. కానీ చంద్రబాబు విచారణ ఎదుర్కోవడం లేదు. చంద్రబాబు పంపిస్తే వెళ్ళిన రేవంత్ రెడ్డి మాత్రం నేడు ముఖ్యమంత్రి హోదాలో ఉన్నా కూడా విచారణ ఎదుర్కోవడం తప్పడం లేదు. ఇప్పుడు ఇదే సూత్రం ఆధారంగా చంద్రబాబు మరో తప్పుడు పని చేయిస్తున్నారంట. తెలుగుదేశం పార్టీకి చెందిన ఒక పెద్ద మనిషి చంద్రబాబు దగ్గరకు వెళ్ళి, సార్ నన్ను ఎమ్మెల్సీని చేస్తారా అని అడిగాడంట. నిన్ను ఎమ్మెల్సీ చేయాలంటే ఒక సీటు ఖాళీ ఉండాలి కదా అన్నాడంట. ఒక సీటు ఖాళీ చేయించే బాధ్యత నాది, కానీ ఆ ఖాళీ అయిన సీటు నాకే ఇస్తానని మాట ఇవ్వండి అన్నాడంట. ఎలా చేయిస్తావు అని అడిగితే ఆ వ్యక్తిని డబ్బుతో కొనేస్తానని చెప్పాడంట. కానీ నేను అంత ఖర్చు చేశాక మీరు మాట తప్పకూడదు అని వాగ్దానం తీసుకున్నాడంట. ఇదేదో బాగుంది, కలిసొచ్చే కాలానికి నడిసొచ్చే ఎమ్మెల్సీ అని సరేనన్నాడంట చంద్రబాబు. అంతే, సదరు పెద్ద మనిషి కడప జిల్లాకి చెందిన ఎమ్మెల్సీతో బేరం మొదలెట్టేశాడంట. వైకాపాకు చెందిన ఎమ్మెల్సీ తాను పదవి నుంచి వైదొలగాలంటే పదిహేను కోట్లు కావాలని అడిగాడంట. అంత కాదు గాని ఐదు కోట్లు ఇచ్చుకుంటానన్నాడంట తెలుగుదేశంకి చెందిన పెద్ద మనిషి. పదిహేను కోట్ల నుంచి ఆయన తగ్గుతూ వస్తుంటే ఈయన ఐదు కోట్ల నుంచి పెంచుతూ మొత్తానికి తొమ్మిది కోట్ల దగ్గర డీల్ ఓకే అయిపోయిందంట. ఆయన తొమ్మిది కోట్లు ఇవ్వడానికి ఈయన రాజీనామా చేయడానికి ఒప్పందం కుదిరిపోయిందట. అందుకే వారు రాజీనామా సమర్పించేశారు. అంతేకాదు, రాజకీయ నాయకుల్లో ఉన్న విశేషమైన లక్షణం ఏంటంటే తాను మునగటమే కాక ఇతరులను కూడా ముంచుతారు. అందుకే సేమ్ ఇదే విధంగా ఇంకో ఇద్దరు కూడా రాజీనామా చేశారంట. కాకపోతే ఎప్పుడైతే శాసనమండలి చైర్మన్ గారికి వీరి భాగోతం తెలిసిందో అప్పుడు ఆయన వీరి రాజీనామాలను ఆమోదించకుండా పెండింగ్లో ఉంచేశారు. ఇంకో విధంగా చెప్పాలంటే జగన్మోహన్ రెడ్డి వీరి దుర్బుద్ధిని పసిగట్టి మండలి చైర్మన్ వీరి రాజీనామాలను ఆమోదించకుండా చేయిస్తున్నారని తెలుస్తుంది. మరి వీరి రాజీనామాలను ఆమోదింపజేసుకోకపోతే ఒప్పందం కుదుర్చుకున్న వారు ఊరుకుంటారా? ఊరుకోరు కదా. వారి నుంచి ఒత్తిళ్లు ఎక్కువగా ఉన్నాయంట. అందుకే తమ రాజీనామాలను ఆమోదించాలని చైర్మన్పై ఒత్తిడి తేవడానికి, అవసరమైతే కోర్టుకు వెళ్ళడానికి కూడా సిద్ధమవుతున్నారంట సదరు ఎమ్మెల్సీలు. చూసారా, వీరి రాజీనామాల వలన జగన్మోహన్ రెడ్డి గారికి చట్టసభల్లో బలం తగ్గుతుంది. తద్వారా అతను చాలా ఇబ్బందుల్లో పడవచ్చు. ఇంకా చెప్పాలంటే గతంలో మాదిరిగా మళ్ళీ ఇంకో పద్దెనిమిది నెలలు జైల్లో ఉండాల్సి రావచ్చు, లేదా అంతకంటే ఎక్కువ రోజులే ఉండాల్సి రావచ్చు. అయినప్పటికీ ఆయన ఎలా పోతే వీరికేంటి, వీరికి కోట్ల రూపాయలు అందుతున్నాయి కదా. అయితే ఇక్కడే మీకు ఇందాక నేను అడిగిన ఒక ప్రశ్నకు సమాధానం లభిస్తుంది. అదేంటంటే వీరు మధ్యతరగతి వారు గనక ఎనిమిది కోట్లకు తొమ్మిది కోట్లకు లొంగిపోతున్నారు. అదే ధనవంతుడే అయితే పది పదిహేను కోట్లకు లొంగాల్సిన కర్మ నాకేంటి, కావాలంటే నీకే తిరిగి ఇంకో పది కోట్లు పడేస్తా, నాకు కావాల్సింది పదవి పలుకుబడి అంటాడు.
అలా అని అందరినీ ఒకే ఘాటన కట్టేయలేం. అతి కొద్ది మంది మాత్రమే నూటికో కోటికో ఒక్కరైనా ఉంటారు నిజాయితీకి కట్టుబడి. ఇందుకు ఉదాహరణ చెప్పాలంటే మా సాలూరు ఎమ్మెల్యే రాజన్న దొరను చెప్పుకోవచ్చు. గతంలో చంద్రబాబు ఇరవై మూడు మంది ఎమ్మెల్యేలను కొన్నప్పుడు, బొబ్బిలి రాజు కూడా అమ్ముడుపోయినప్పుడు అదేవిధంగా మా రాజన్న దొరను కొనాలనుకుంటే నాటి అధికార పార్టీ ఒత్తిళ్లకు, ప్రలోభాలకు లొంగకుండా నిజాయితీగా వైఎస్ఆర్సీపీలోనే ఉండిపోయారు రాజన్న దొర. అందుకే రాజన్న దొర దశాబ్దాల రాజకీయ చరిత్ర ఉన్నా అవినీతి మరకలు అంటించుకోలేదు. ఏది ఏమైనా చంద్రబాబు నీచ రాజకీయాలకు మరో ముగ్గురు బలవుతున్నారని వినిపిస్తోంది. మీరు మీ అభిప్రాయం కామెంట్ రూపంలో తెలియజేయండి. వీడియోను లైక్ చేయడం అసలు మర్చిపోవద్దు. మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోకపోతే వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోండి. మరో మంచి వీడియోతో మళ్ళీ కలుద్దాం. అంతవరకు సెలవు. నేను మీ Nagesh Gangula. నమస్తే.